హాయ్, హలో, నమస్కారం అండి. బాగున్నారా? Welcome back to my channel Soujanya Arvind vlogs అండి. ఈరోజు వీడియో ఏంటంటే చపాతీలు అండి. చపాతీలు అని సులువుగా తీసేయకండి. నేను కూడా అలాగే అనుకున్నాను, చపాతీలే కదా ఈజీగా చేయొచ్చు కదా అనుకున్నాను. కానీ నేను చేసిన చపాతీలు చాలా గట్టిగా అప్పడాలాగా అయిపోయాయండి. ఫస్ట్ అయితే పిండిని మెత్తగా కలుపుకోవాలండి. పిండి ఎంతసేపు మనం నానబెట్టుకుంటే అంత మంచిగా చపాతీలు వస్తాయండి. నానబెట్టుకోవడం అంటే మన నీళ్లు పోసి నానబెట్టుకోవడం కాదండి. పిండి కలిపాక ఒక గంట పాటు నానాలి. పిండి ఎంత నానితే అంత బాగా చపాతీలు వస్తాయి, పొంగుతాయి కూడా. నేను ఫస్ట్ చేసినప్పుడు అప్పడాలాగా వస్తే మా ఆయన అయితే చాలా నవ్వేవాడు. కానీ మా అత్తమ్మ దగ్గర చూసి నేర్చుకున్నానండి చపాతీ చేయడము. పిండి ఎలా కలుపుకోవాలో ఎలా చేయాలో నేర్చుకున్నాను. ఇప్పుడైతే చపాతీలు అయితే చాలా మెత్తగా ఉంటున్నాయి, అప్పడాలాగా కావట్లేదు. చాలా బాగా చేస్తున్నాను, చాలా పొంగుతున్నాయి కూడా. ఇక్కడైతే చూడండి, పెనం మీద చపాతీ వేసాను. చూడండి ఎంత బాగా పొంగుతున్నాయో. మనం పిండి ఎంత నానబెట్టుకుంటే అంత మంచిగా చేయొచ్చండి, చపాతీలు మంచిగా పొంగుతాయి. మా ఆయన అయితే ఫస్ట్లో అయితే అప్పడాలు అప్పడాలని చాలా పేర్లు పెట్టేవాడు. మీ కూడా ఫస్ట్ ఇలాగే అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను చేసిన చపాతీలు మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా పెట్టండి.